Welcome to Star four T V News. రైతుల ఆర్థికాభివృద్ధి లక్ష్యంగా నిర్వహిస్తున్న కిసాన్ గ్రామీణ మేళా కరీంనగర్ జిల్లా అంబేద్కర్ స్టేడియంలో ఘనంగా కొనసాగుతోంది. గ్రామీణ ప్రాంత రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, నూతన సాంకేతిక పరిజ్ఞానం, వ్యవసాయానికి అవసరమైన పరికరాలు ఒకే చోట అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కిసాన్ మేళాను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాగరణ్ కిసాన్ అధ్యక్షులు సుగుణాకర్ రావు మాట్లాడుతూ, రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి నిరంతరంగా కిసాన్ గ్రామీణ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. కేవలం కరీంనగర్ ఉమ్మడి జిల్లాకే పరిమితం కాకుండా తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి రైతులు, వ్యవసాయ సంబంధిత సంస్థలు ఈ మేళలో పాల్గొంటున్నారని పేర్కొన్నారు. రైతుల నుంచి ఈ మేళకు విశేష స్పందన లభిస్తోందని, భవిష్యత్తులో మరింత విస్తృతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కిసాన్ గ్రామీణ మేళ ద్వారా రైతులు ప్రత్యక్షంగా నిపుణుల సూచనలు పొందుతూ తమ వ్యవసాయ అభివృద్ధికి ఉపయోగపడే విలువైన సమాచారాన్ని అందుకుంటున్నారు.
రెండు వేల ఇరవై రెండు నుంచి మేము ఇటువంటి కిసాన్ గ్రామీణ మేళా నిర్వహిస్తూ వస్తున్నాం. కరీంనగర్ ఉమ్మడి జిల్లా నుంచి కాకుండా తదితర జిల్లా నుంచి కూడా రైతులు పాల్గొంటూ వస్తున్నారు. సహజంగా ఇటువంటి అగ్రికల్చరల్ ఎగ్జిబిషన్స్ సిటీలలో నిర్వహిస్తుంటారు హైదరాబాద్లో. కానీ మేము వినూత్నంగా కరీంనగర్ ఎంచుకొని రైతులకు దగ్గరగా, రైతుల చెంత ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మేము నిర్వహిస్తూ వస్తున్నాం. ఈ శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని గ్రామీణ ప్రజలకు, రైతులకు అందజేయాలనే ఉద్దేశంతో కొత్త కొత్త విషయాలు వాళ్ళకు తెలియపరచాలి. కొత్త యంత్రాలేంటి, పరికరాలేంటి, విత్తనాలేంటి, పెస్టిసైడ్స్ ఏంటి, ఫర్టిలైజర్స్ ఏంటి, సేంద్రియ వ్యవసాయం ఏంటి, దాంతోపాటుగా సర్వీస్ సెక్టర్ని కూడా వీళ్ళతో జోడించి మరి వాళ్ళందరూ కూడా వాళ్ళ పంటలు బాగా పండించుకుంటూ ఎక్కువ లాభాలు గడించాలనే ఉద్దేశంతో ఈ కిసాన్ గ్రామీణ మేము నిర్వహిస్తున్నాం. దీనికి చాలా చక్కటి స్పందన వస్తుంది. మరి మన రాష్ట్రంలో ఎక్కడ సందర్శినంత ఎక్కువ మంది రైతులు ఈ యొక్క కిసాన్ గ్రామీణ మేళాను సందర్శిస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే ఉత్సాహంతో మేము ముందుకు వెళ్ళనున్నాం. ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు జరగనున్నది. నేను అందరూ కూడా కరీం రైతాంగానికి, గ్రామీణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రోజే కాకుండా రేపు, ఎల్లుండి కూడా ఉంటుంది కనుక పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను.
ఈరోజు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు సుగుణాకర్రావు గారు.
రాబోయే రోజుల్లో మీ అందరికి కూడా ఒక విషయాన్ని తెలియపరుస్తున్నా. ఈరోజు గుండెలో ఏమన్నా మన వాల్ కనుక ఆపరేషన్ కావాలంటే ఆపరేషన్ లేకుండానే లేజర్ ద్వారా వాళ్ళు సరి చేస్తారు. అలాగే కిడ్నీలో రాయి వస్తే ఆ రాయిని లేజర్ పంపించి కిడ్నీ రాయిని తొలగిస్తారు. అలాగే లక్షల కిలోమీటర్లు ఉన్న స్పేస్ లో ఒక సెటిలైట్ పంపి, మానవరహిత సెటిలైట్ పంపి ఆ సెటిలైట్ దశ దిశని ఇక్కడ ఉండి నిర్ణయిస్తుంటారు. కానీ దురదృష్టం ఏంటంటే మన పంట చేనులలో ఉండే గడ్డి పూసలు మనం తీయలేకపోతున్నాం. మన కళ్ళ కళ్ళ ముందే పత్తిని సరిగా వేరలేకపోయాం. అనేక పత్తి చేనులలో పత్తి ఏరుడు ఏదైతే తెంపుడు కుళ్ళు సరిపోవని పత్తి వదిలిపెట్టేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు గడ్డి మూలంగా, అధిక వర్షాల మూలంగా గడ్డి పెరిగి ఆ గడ్డిని తొలగించలేక, ఒకవేళ కూలీల ద్వారా తొలగిస్తే ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుందని ఆ చేనులో వదిలిపెట్టే పరిస్థితి చూస్తున్నాం. కానీ రాబోయే రోజుల్లో ఈ పరిస్థితి రూపుమాపబోతున్నారు. టెక్నాలజీ పెరిగింది. లేజర్ ద్వారా మన చేనులో, మన పంట చేనులో గడ్డి కోస లేకుండా ఉండే రోబోట్స్ వచ్చేసేసాయి. ఆ రోబోట్స్ కూడా మేము ఆహ్వానించాం. కానీ ఆ రోబోట్స్ ఇట్లా గాలిలో అమ్ముడుపోతున్నాయి. వాళ్ళ దగ్గర ఒక్కటి కూడా స్టాక్ లేకుండే. నేను మీ అందరు కూడా హామీస్తున్నా, రాబోయే రోజులలో రోబోట్స్ ద్వారా మన పంట చేన్లను గడ్డి లేకుండా చేసేందుకు కిసాన్ జాగరణ ప్రయత్నం చేస్తుందని ఈ సందర్భంగా చెప్తున్నా. అంతేకాదు, మన ఏదైతే కూలీలకు ఎక్కువ ధర ఎక్కువ కూలీల ఏరితే చాలా పత్తి ఏరితే చాలా కష్టంగా ఉంటుంది. బెండకాయ తెంపితే చాలా కష్టంగా ఉంది. టమాటో ఒకవేళ తెంపాలంటే కష్టంగా ఉంటుంది. ఇలాగా గోరుచిక్కుడుకాయ తెంపాలంటే కష్టంగా ఉంటుంది. రాబోయే రోజుల్లో గోరుచిక్కుడుకాయ తెంపాలన్నా, టమాటా తెంపాలన్నా, అలాగే పత్తి వేరుడు చేయాలన్నా అన్ని రోబోట్స్ ద్వారా జరిగే అవకాశం ఉంది. కిసాన్ జాగరణ్ ఈ తెలంగాణ రాష్ట్రంలో అలాంటి రోబోట్స్ ను ప్రదర్శించబోతుందని మీ సందర్భంగా తెలియజేస్తున్నా. అవి ఇప్పుడే మార్కెట్ లోకి రాలేదు, వాటితో మేము మాట్లాడుతున్నాం. రాబోయే రోజుల్లో మళ్ళీ స్పెషల్ సెషన్ పెట్టి ఆ రోబోట్స్ కూడా మీ దగ్గర తీసుకొస్తున్నాం. మా ఉద్దేశం ఒకటే, మా లక్ష్యం ఒకటే. ఈ రోజు అనేక గ్రామాలలో యువకులు వ్యవసాయం వైపు రావటం లేదు. ఒకవేళ ఎవరన్నా పొరపాటున వ్యవసాయం చేస్తే అతనికి పిల్లనిచ్చే పరిస్థితి లేదు. అమ్మాయి కూడా తల్లిదండ్రులు ఒప్పించి పెళ్లికి ఒప్పిద్దామన్నా గానీ రైతు వ్యవసాయం చేసేటోడికి అమ్మాయి పెళ్లి చేసుకునేందుకు సిద్ధంగా లేదు. ఆ దుస్థితి మారాలా. రైతు కూడా సగర్వంగా ఒక ఒక పెద్ద ఆఫీసర్ లాగా, ఉద్యోగుడు లాగా, బిజినెస్ మెన్ లాగా, గతంలో ఒక నానుడి ఉంది ఉత్తమ్ కేతి అని. మన సంస్కృతిలో అనేక వెయ్యి ఏళ్ళు వ్యవసాయమే ప్రధాన గౌరవమైన వృత్తి, అనేక వేల ఏళ్ళు. కానీ గత యాభై ఏళ్ళకెళ్ళి వ్యవసాయం అంటే లాస్ట్ వ్యవసాయం, మనం సాయం చేసేందుకే వ్యవసాయం చేయాలనే ఒక ఒక పరిస్థితి నెలకొన్నది. ఈ పరిస్థితిని రూపుమాపేందుకు మన రైతులు కూడా మిగతా రంగాల్లోగా పోటీ పడేందుకు, ఒక రైతులే కాదు గ్రామీణ ప్రజలు ఈ రోజు గొర్రె పిల్ల పెంపకం ద్వారా అనేక లాభాలు ఉన్నాయి. రేపు మనం మాట్లాడబోతున్నాం, హైదరాబాద్ నుంచి ఒక అధికారి వస్తున్నాడు, గొర్రె పెంపకం ద్వారా ఎన్ని లాభాలు ఉన్నాయో తెలిపేందుకు చెప్తున్నాడు.